అందరికీ నమస్కారం. రాజధానిలో భారీ భూకంపం, దేశ రాజధానిలో భారీ భూకంపం సంభవించింది. పరిస్థితి దారుణం, ఇళ్ల నుండి భయంతో పరుగులు తీసిన ప్రజలు. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, దేశ రాజధాని ఢిల్లీలో భూకంపం అయితే సంభవించింది. గురువారం నాడు ఉదయం 9:04 ప్రాంతంలో ఈ యొక్క ప్రకంపనలు జరిగాయి. ఢిల్లీ ఎన్సీఆర్ ప్రాంతాల్లో ప్రకంపనలు చోటు చేసుకున్నట్లయితే సమాచారం. రిక్టర్ స్కేలుపై దీని తీవ్రత 4.4గా నమోదైంది. నిమిషం పాటు భూమి అయితే కంపించింది. హర్యానా రోహతక్ దగ్గర భూకంప కేంద్రం అయితే గుర్తించారు. గురుగ్రామ్లోని ఈ భూ ప్రకంపనలతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. భయంతో ఇళ్లల్లోంచి బయటకు పరుగులు తీశారు. ఆస్తి ప్రాణ నష్టం గురించి ఇంకా వివరాలు తెలియాలి. అయితే ప్రాణ నష్టం పక్కన ఆస్తి నష్టం అయితే సంభవించిందని చెప్తున్నారు. పలు భవనాలు బీటలు వారాయని చెప్తున్నారు. హర్యానాలోని జజ్జర్ జిల్లాలో ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. ఇంట్లో ఫ్యాన్లు, ఇతర గృహోపకరణాలు ఊగిపోవడంతో నివాసితులందరూ భయంతో బయటకు పరుగులు తీశారు ఇళ్ల నుండి. నోయిడా, గురుగ్రామ్లోని కార్యాలయాల్లో కూడా ప్రకంపనలు సంభవించాయి. కంప్యూటర్లు కదిలిపోయాయి. ఉద్యోగులంతా కార్యాలయాల నుంచి బయటకు వచ్చేశారు. పశ్చిమ ఉత్తరప్రదేశ్లోని మీరట్, షామ్లీ వరకు కూడా ఈ ప్రకంపనలు సంభవించాయి. జజ్జర్లోని భూకంప కేంద్రం నుంచి 200 కిలోమీటర్ల దూరం వరకు సంభవించింది. మరోవైపు ఢిల్లీలో బుధవారం సాయంత్రం నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. కుండపోతగా కురిసిన వానకు నగరం అతలాకుతలం అయిపోయింది. దీంతో ఎక్కడి వాహనాలు అక్కడ నిలిచిపోయాయి. ఈ ఉదయాన్నే ఉద్యోగాలకు వెళ్లే వారంతా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక వాహనదారులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. మోకాలి లోతు నీటితో రహదారులు నిండిపోయాయి. విమాన రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక గురు శుక్రవారాల్లో మళ్ళీ భారీగా వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఢిల్లీలో ప్రస్తుతం ఆరెంజ్ అలర్ట్ ఉండగా దాన్ని ఇప్పుడు ఐఎండీ రెడ్ అలర్ట్గా మార్చింది. నిన్నటి నుంచి ఏకదాటిగా వర్షం కురిసిందని వాతావరణ శాఖ తెలిపింది. నజాఫ్గఢ్లో 60 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని వాతావరణ శాఖ పేర్కొంది. గురువారం నాడు కూడా ఉరుములు మెరుపులతో వర్షం కురుస్తుందని తెలిపింది. నెహ్రూ ప్లేస్, అరబిందో మార్గ్, లజ్పత్ నగర్ వంటి ప్రాంతాల్లో కూడా తీవ్ర అంతరాయాలు ఏర్పడుతున్నాయి. ప్రయాణికులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారు. ఇక గురుగ్రామ్లో అయితే చాలా అపార్ట్మెంట్లలోకి నీళ్లు ప్రవేశించాయి. ఈ మేరకు బాధితులు సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. ఇక ఇదే సమయంలో ఈ రోజు ఉదయం అయితే కనుక భూకంపం సంభవించడంతో ఇళ్లలోంచి ప్రజలందరూ కూడా తీవ్ర భయంతో పరుగులు తీశారు.